హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? టుడే రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. నేను దానికి కావాల్సిన మటన్ 2-3 సార్లు వాష్ చేసేసుకుని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. చూసారా, ఫ్రెష్గా ఉందండి, లేతదే. సో ఇప్పుడు మనం దీన్ని నేను మసాలా పెట్టి మ్యారినేట్ చేసేస్తానండి. మసాలా వేసుకుందాం. సో కర్రీలో మళ్ళీ వేస్తాం కాబట్టి మనం కొంచెం వేసుకుంటే సరిపోతుందండి ఫస్ట్. అలాగే కొంచెం కొత్తిమీర ఇవి వేసేసి మనం బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మనం మిక్స్ చేసేసుకుని ఈలోపు మనం కర్రీకి కావాల్సిన ఆనియన్స్ అవన్నీ మనం ప్రిపేర్ చేసేసుకుందాము. ఇలా నానబెట్టి ఉంచడం వల్ల మసాలా, అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టులు చేసి ఉంచడం వల్ల బాగా మసాలా అనేది బాగా పట్టి వీటికి మటన్ ముక్క త్వరగా ఉడుకుతుందండి. సో మసాలా అంతా కూడా మనం బాగా కలిసేలాగా మనం పట్టేసుకోవాలండి. సరిపోతుందండి. ఇదంతా కూడా బాగా ఊరనివ్వాలి. ఊరనిచ్చాక మనం ఈలోపు మనం కర్రీకి కావాల్సిన ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసుకుందామండి. సో మనం ఇలాగ ఒక 10 to 15 minutes marinate చేసుకుంటే మనకి మటన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టి బాగా కుక్ అవుతుందండి, బాగా మెత్తగా కుక్ అవుతుంది. సో ప్రాసెస్ మనం స్టార్ట్ చేసాక కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం ఉల్లిపాయలు నేను రెడీ చేసేసానండి. దానికి మనం కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు అండి. నేను టమాటా కూడా వేస్తున్నాను, కొంతమంది టమాటా వేసుకోవాలండి, ఎవరి చాయిస్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే వేస్తానండి, గ్రేవీగా ఉంటుందని. సో కొంచెం కారం స్పైసీగా ఉన్నా కూడా టమాటా వల్ల కవర్ అయిపోతుందండి. సో ఇప్పుడు మనం ప్రాసెస్ చేద్దాం. సో మ్యారినేట్ చేసుకున్న మటన్ చూస్తారండి, చక్కగా 10 మినిట్స్ అవుతుంది. చక్కగా వాటర్ అనేది వచ్చేసింది. చక్కగా మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టేసి రెడీగా ఉంచాను కదండి. సో అది మనం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దాకా మనం మూత మీద పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి మనం గిన్నె పెట్టేసుకుందామండి. నేను కుక్కర్లో చేస్తున్నానండి. స్టవ్ వెలిగిద్దాం. కుక్కర్ మనం గ్యాస్ వెలిగించి స్టవ్ ఆన్ చేసాను కదండి, హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం ఆయిల్ పోసుకుందాము. సో దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఆనియన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ అవి మనం వేసుకుందామండి వన్ బై వన్. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుందాము.
పచ్చిమిర్చి వేయండి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసేసుకుందాము. సో తెలుసు కదండి, టిప్ తెలుసు కదండి. దీంట్లో మనం సో ఆనియన్స్ త్వరగా వేగాలంటే కొద్దిగా మనం ఉప్పు పసుపు వేసేసుకుని త్వరగా వేగుతాయండి. నేను ఒక 1 స్పూన్ వేస్తున్నాను, కర్రీలో తర్వాత ఇంకో 1 స్పూన్ వేస్తాను. సో ఇలా చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఆనియన్స్ అనేవి త్వరగా మనకి వేగిపోతాయండి. అలాగే పసుపు వేసానండి. ఇప్పుడు మనం వాటిని బాగా మనం కలుపుకుందాం. సో మంట అయితే హైలోనే పెట్టుకోవాలండి. సగం సగం వేగే వరకు మంట హైలో పెట్టుకుంటే త్వరగా అనేది మనకు అవుతుంది. ముందు సిమ్లో పెట్టుకుంటే ఉల్లిపాయలు త్వరగా వేగవండి. సో ఇప్పుడు మనం చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసానండి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత మనం చూద్దాం ఎలా ఉండదండి. మనం 10 మినిట్స్ అయ్యాక మనం చూద్దాం. ఉల్లిపాయలు మగ్గిలేదు, మనం మూత తీసి చూద్దామండి. బాగా మగ్గిపోతున్నాయండి, చూసారా. సో ఆయిల్ ఎక్కువ వేస్తే నెక్స్ట్ మనం ఉప్పు అది వేసాం కదండి, ఉల్లిపాయలు చూసారా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోతున్నాయి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం అల్లం మసాలా పేస్ట్ వేసుకుందామండి. సో ఏ కర్రీ అయినా సరే ఆనియన్స్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కర్రీలో తర్వాత తక్కువ వేసుకోవచ్చు. సరే మనం బాగా కలిపేసుకుని టమాటా ఇప్పుడు వేయట్లేదండి, తర్వాత వేద్దాము. ఇప్పుడు కర్రీ సగం అయ్యాక టమాటా వేసుకోవచ్చు. టమాటాలు త్వరగానే ఉడికిపోతాయి కాబట్టి సో ముందు వేయకూడదు. ముందు వేస్తే పులుపు మళ్ళీ మటన్ ఉడకదండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మనం మళ్ళీ మటన్ వేసుకుందాము. ఈలోపు మనం మూత పెట్టుకుందాము. సో కొంచెం మూత తీసి చూద్దామండి, మటన్ ఎలా ఉందో చూద్దాము. చూసారంటే ఎంత వాటర్ వస్తుందో. సరే మనం కలుపుదాము. చక్కగా ఉడికిపోతుందండి మటన్ అంతా, వాటర్ అనేది వస్తుంది. ఇంకా మళ్ళీ ఇంకొక 10 మినిట్స్ మనం ఉంచుదామండి. 10 మినిట్స్ ఉంచుదాము, తర్వాత మళ్ళీ చూద్దాం.
ఇప్పుడు మనం మటన్ వేసేసుకుందాం. అల్లం పేస్ట్ వేసాం కదా, సో కలిపేసుకుని ఇంకా మనం మటన్ అనేది యాడ్ చేసేసుకుందాము. చక్కగా ఉడికిపోతుంది, మగ్గిపోయిందండి. ఉల్లిపాయలన్నీ కూడా చాలా ఫాస్ట్గా మగ్గిపోయినాయి. సో ఇప్పుడు మనం మటన్ అనేది వేసుకుందాం. సరే అండి, చక్కగా వాటర్ వచ్చేసింది. సో ఇప్పుడు మనం దీన్ని మొత్తంగా మటన్ అంతా వేసేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని బాగా మిక్స్ చేయాలండి. ఇప్పుడు బాగా మనం దీన్ని మిక్స్ చేసుకుందాము. బాగా బాగా ఆనియన్స్ పైకి వచ్చి మటన్ డౌన్కి వెళ్ళే వరకు మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. సో అంతేనండి, బాగా కలిసింది, చక్కగా కలిసింది. మటన్ అంతా కూడా బాగా కలిసిందండి. ఉల్లిపాయలన్నీ పైకి వచ్చినాయి. సో ఇప్పుడు మనం దీన్ని 10 to 10 minutes మనం మూత పెట్టేసి బాగా వాటర్ వచ్చేసిన తర్వాత చూసిన తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ పసుపు కారం అన్ని తర్వాత వేసుకుందాం. ఇప్పుడు దీని మనం 10 మినిట్స్ మనం మగ్గనివ్వాలండి బాగానే. తర్వాత చూద్దాం. మూత పెట్టేస్తున్నాను. ఎలా ఉందో సరిపోతుందండి. ఇంక ఇలా ఉండగా మనం ఇప్పుడు కారము అవి వేసేసుకుందామండి. ముందు నేను టమాటా వేసేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న మనం టమాటా వేసేసుకుందాము. సో కలుపుకుందామండి. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. సో మటన్ కర్రీ కొంచెం కారం ఎక్కువ పడుతుంది. నేను పచ్చిమిరపకాయలు ఎక్కువే వేసాను, 3 స్పూన్స్ వేస్తున్నాను. సో బాగా మిక్స్ చేసుకోవాలండి. సో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ పోసుకుని మనం కుక్కర్ మూత అనేది పెట్టుకుందామండి. వాటర్ పోస్తున్నాను. సో మటన్ కర్రీ కొంచెం వాటర్ ఎక్కువే పడుతుందండి.
సో అంతే అండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. కుక్కర్ మూత పెట్టుకుని ఒక 3 విజిల్స్ రప్పించుకుందాము. సో అప్పుడు మనకి ముక్క అనేది చాలా సాఫ్ట్గా త్వరగా కూడా కర్రీ కూడా త్వరగా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. సో కుక్కర్లో చేసుకోవడం వల్ల ఏంటంటే మటన్ త్వరగా ఉడుకుతుంది, టైం ఎక్కువ తీసుకోదండి. సో నేను కుక్కర్ పెట్టేసి మూత పెట్టేద్దాం, నీళ్ళు పెట్టేద్దామండి. ఒక 3 విజిల్స్ రప్పించేసుకుందాము. సో మూత అనేది పెట్టేసానండి నేను. మనం ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత కర్రీ ఎలా ఉందో మనం చూద్దాం. సో విజిల్స్ అయితే వచ్చేసినాయి అండి. నేను 4 విజిల్స్ రప్పించాను. సో మూత తీసి చూద్దాం, స్టీమ్ అంతా పోయింది. ఓకే అండి, చూసారండి ఎంత బాగా ఉడుకుతుందో. 4 విజిల్స్ రప్పించాను. స్టవ్ ఆన్ చేద్దామండి. ఇప్పుడు మనం కొంచెం ఇంకా ఉడకనివ్వాలండి, వాటరీగా ఉంది కదా. సో ఇప్పుడైతే ముక్క అయితే ఉడికింది, కొంచెం వాటర్గా ఉంది. ఈ వాటర్ దగ్గర పడేదాకా మనం కాసేపు మనం ఉడకనిద్దాము. సో మూత అయితే మనం పెట్టేసుకుందామండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. సో స్మెల్ అయితే బాగా వస్తుందండి, అదిరిపోయింది. సో టేస్ట్ చూసిన తర్వాత మనం మళ్ళీ సరిపోతే ఉప్పు అనేది యాడ్ చేసుకుందాము. సో మూత అయితే పెట్టేసుకుందాం, దగ్గర పడిపోతుంది. సో మనం మూత తీసి చూద్దామండి ఎలా ఉందో. సో దగ్గర పడిపోతుందండి. సో ఇప్పుడు మనం ఉప్పు చూసుకుంటే కొంచెం తగ్గుగా ఉందండి, నేను కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను. సో ఇది ఉప్పు యాడ్ చేస్తున్నాను మళ్ళీని. ఇప్పుడు మళ్ళీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుందామండి. సో దింపుదామనగా ఒక 10 మినిట్స్ ముందు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం యాడ్ చేస్తున్నాను. సో ఒకసారి కలుపుకుందామండి. సో దగ్గరికి వచ్చేస్తుందండి కర్రీ అనేది. ఒక 5 minutes, 5 to 10 minutes ఉంటే సరిపోతుంది. సో ముక్క కూడా బాగా స్మాష్గానే ఉడికిందండి, ముక్క కూడా బాగా ఉడికింది. సో ఒక 10 మినిట్స్ ఉంచేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. సో మూత పెట్టేస్తాను. కర్రీ ఎంత అయ్యాక మళ్ళీ చూద్దాం. మూత తీసి చూద్దామండి ఫైనల్గా ఎలా ఉందో, దగ్గర ఎలా ఉందో చూద్దాము. ఓకే అండి, చూసారా ఆయిల్ అంతా కూడా వదిలేసింది. మనకి ఇలా ఉంది అంటే ఆయిల్ బయటకు వచ్చేస్తే కర్రీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఎప్పుడు కూడా ఏ కర్రీ అయినా సరే ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తే కర్రీ కంప్లీట్ అయిపోయినట్టే. చూడండి బాగా చూసారా దగ్గర పడిపోయింది, చక్కగా గ్రేవీ కూడా బాగా వచ్చింది.
సో అంతేనండి, yummy yummy mutton curry, tasty mutton curry అండి. చాలా సాఫ్ట్గా ఉంది, ముక్క కూడా చాలా బాగా ఉడికింది. సో ఇంతేనండి, మనం చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఏంటి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. లాస్ట్ ఫైనల్గా మనం గార్నిష్ చేసుకుని కొత్తిమీర వేసేసుకుందామండి గార్నిష్కి. సో స్టవ్ కూడా నేను ఆఫ్ చేసేస్తున్నాను. సో ఇంతేనండి ప్రాసెస్ మటన్ కర్రీ. సో కుక్కర్లో మనం కుక్కర్లో వండుకోవడం వల్ల త్వరగా టైం కలిసి వస్తుంది, త్వరగా కూడా అవుతుందండి కర్రీ అనేది. సో కంప్లీట్ అయిపోయినట్టే అండి. So yummy yummy mutton curry ఈ ప్రాసెస్లో మీరు కూడా సో ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాము, కర్రీ వేసుకుందాము. So tasty tasty mutton curry కలిపోతుందండి. So ముక్క ఉడికిందిలే చెక్ చేద్దాం ఒకసారి. చూసారండి, చాలా స్మూత్గా అయిపోయింది, పీస్ అనేది చాలా స్మూత్గా ఉడికిపోయింది అది. So tasty tasty spicy mutton curry అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇదేనే ప్రాసెస్. చూసారా, చాలా టేస్టీగా స్పైసీగా ఉందండి. సో బాగా పీస్ అన్ని కూడా బాగా మెత్తగా ఉడికినాయండి, చాలా స్మూత్గా అయిపోయింది. సో సూపర్ ఉంది టేస్ట్. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మటన్ కర్రీ ప్రాసెస్ కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్లో చెప్పండి. So thanks for watching.